యాక్చువల్ ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇప్పుడు కరెంటు అది కూడా వాళ్ళకు వెకిలి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కరెంటు కథ అని చెప్పాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పటికి తెలంగాణ రాష్ట్రానికి ఉన్న shortage, power shortage two thousand ఫోర్టీన్లో రెండు వేల ఏడు వందల మెగావాట్లు అండి. దాన్ని పరిగణనలోకి తీసుకొని రాష్ట్ర పునర్విభజన చట్టం ఏదైతే ఉందో ఆ చట్టంలో చాలా స్పష్టంగా పేర్కొన్నారండి. ఏం చేశారు, టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు ఒక ఫైవ్ ఇయర్స్ యావరేజ్ కన్సంప్షన్ తీసుకున్నారు. ఆంధ్ర ప్రాంతంలో ఎంత జరిగింది, తెలంగాణ ప్రాంతంలో ఎంత వినియోగం జరిగింది. డెఫినెట్లీ తెలంగాణలో వినియోగం ఎక్కువ ఉంది, ఇక్కడ పరిశ్రమల వ్యవహారం ఉంది కాబట్టి. దాంతో ఏం పెట్టారంటే పది సంవత్సరాల వరకు ఈ రోజు ఏపీకి అందుబాటులో, ఈనాటికి ఏపీకి అందుబాటులో ఉన్న పవర్లో యాభై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం తెలంగాణకి, నలభై ఆరు పాయింట్ పదకొండు శాతం ఆంధ్రాకి ఇవ్వాలి. టెన్ ఇయర్స్ తర్వాత ఇంకా తర్వాత ఎవరి బాట వాళ్ళని చెప్పి సర్దుకోవాలి కాబట్టి ఇది చట్టం అండి. ఈ చట్టాన్ని రాజ్యాంగం సాక్షిగా ఆనాటి ఆంధ్ర గవర్నమెంట్ ఉల్లంఘించింది. ఇక్కడ మాకు రెండు జరిగినాయి మోసాలు. ఒకటి, చట్టాన్ని ఉల్లంఘించారు. రెండవది, bjp ప్రభుత్వం ఏడు మండలాలు తెలంగాణ గుంజి ఆంధ్రాకి ఇవ్వటమే కాకుండా నాలుగు వందల మెగావాట్ల సీలేరు పవర్ ప్లాంట్ కూడా మాకు అలకేట్, మాకు వచ్చిన దాన్ని, మా కోటాలో వచ్చిన దాన్ని లాగి ఆంధ్రాకి ఇచ్చారు. అది ఇంకో కష్టం. దీని మీద మేము ఈఆర్సీకి అప్లై చేసాం, పోరాటం చేసాం. వాళ్ళు పట్టించుకోవాలి కేంద్ర ప్రభుత్వం. అప్పుడు ఆ ప్రభుత్వం, అక్కడున్న ప్రభుత్వం ఎన్డీఏలో భాగస్వామి ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళకే డబ్బా కొట్టి మాకు ఇవ్వాలి. అప్పుడు నేను ఏం చేయనండి, అసలే రెండు వేల ఏడు వందల మెగావాట్ల షార్టేజ్, మాకు కేటాయించిన రెండు వేల నాలుగు వందల మెగావాట్ల ఆంధ్ర ఇవ్వదు. మాకు వచ్చినటువంటి మా కోటాలో మాకు వచ్చినటువంటి సీలేరు ప్రాజెక్టు వాళ్ళు లాగేసుకుంటారు. ఇంకొక పక్క అప్పటి వరకు ఉన్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన కర్రలు బట్టి టీవీలో మరీ చూపించారు, తెలంగాణ అంధకారం అయిపోతుంది, ఇదైపోతుంది, అదైపోతుంది. అదొక ఛాలెంజ్. మూడవది, రాష్ట్రంగా మేము నిలదొక్కుకోవాలి. నాలుగవది, ఏ పార్టీ అయితే ఆంధ్రలో గవర్నమెంట్ ఉందో ఆ రోజు ఆ పార్టీ కొందరు ఎమ్మెల్యేలు గెలిచారు. ఇవాళ ఈ రాష్ట్రానికి ఉన్న ముఖ్యమంత్రి కూడా ఆ పార్టీలో ఉండేవాడు.
అవును
అతను అసెంబ్లీలో గోల, కరెంట్ ఇవ్వాలని చెప్పేది, నినాదాలు, కథ, నానా హంగామా. అది పరిస్థితి, మా చుట్టూ ఉన్నటువంటి పరిస్థితి. ఏం చేయాలి మేము? ఇంకా తమాషా, ఎక్కడి నుంచైనా కొనాలి. కొనాలంటే ఇది అంటే ఈజీ మ్యాటర్ మిస్టర్ రజనీకాంత్. కొనాలంటే ఎట్లా? అసలు ఈ రాష్ట్రం నేషనల్ గ్రిడ్లో లేదు, ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి కరెంట్ కొనడానికి లేదు. అప్పుడు దేశం నాలుగు గ్రిడ్లుగా ఉండేదండి, Eastern grid, western grid, southern grid, northern grid అని.
అవును.
మనం సదరన్ గ్రిడ్లో ఉన్నాం. ఈ రాష్ట్రాలనే చూడాలి. అక్కడ తమిళనాడుకు పాస్ ఆడ కరెంట్ లేదు, కర్ణాటకలో పెద్ద గగ్గోలు ఆడ లేదు, కేరళలో లేదు. ఏం చేయాలి? ఎటువంటి ఇంత కష్టమైనటువంటి పరిస్థితి. అప్పుడు మేము ఏం చేసినామంటే తెలంగాణకు నేషనల్ గ్రిడ్లో ఇమీడియట్గా రావాలంటే ఏం చేయాలి అని ఆలోచించి దానికి ఒక మూడు లైన్లు కంప్లీట్ అయితే నేషనల్ గ్రిడ్లోకి వస్తుంది. పీజీసీఐఎల్ అని ఒక కార్పొరేషన్ ఉంటుందండి, Power Grid Corporation of India Limited. రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్య కరెంటు ఇచ్చుకోవాలి పుచ్చుకోవాలంటే కూడా వాళ్ళు ట్రాన్స్మిట్ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
ఆ కార్పొరేషన్ ఛార్జ్ తీసుకుంటారు, వాళ్ళు ఛార్జీలు వసూలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వార్దా డిచ్పల్లి, అంగుల్ పలాస, వరంగల్ వరూర ఈ మూడు లైన్లు కలిపితే గానీ మన నేషనల్ గ్రిడ్లో రాము. కలిపేయాలని చెప్తే శేఖర్ అని ఒక ఎంప్లాయీ ఆ పీజీసీఐలో తెలంగాణ అబ్బాయి, అతన్ని నేను పిలిచి నాతో పాటు డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టుకొని చెప్పి పరిస్థితి చెప్పి క్రైసిస్ వివరించి దాని డెన్సిటీని వివరించి చాలా మంది కుయుక్తులు బంతా ఉన్నారు, తెలంగాణని ఒక విఫల రాష్ట్రంగా చూపెట్టాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడక్కడ చెదురుముదురు కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, తెలంగాణ ఆంధ్ర మళ్ళా కలిపేస్తాం, బెర్లిన్ గోడలు బద్దలు కొట్టి రెండు జర్మనీలు ఐక్యం కాలేదా, అని అనే డైలాగులు వినపడతా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరినీ నలిఫై చేయాలంటే మనం నిలదొక్కుకోవాలా, పవర్ సెక్టార్లో మనం ఉండాలా, పరిశ్రమలను ఆకర్షించాలా, రియల్ ఎస్టేట్ను పెంచాలా అని పద్ధతితో మేము ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆ సవాల్ని ఎదుర్కొని మేము చాలా ప్రయత్నాలు చేసినాం. ఆ రోజు మేము ఏం చేసినామండి, ఎక్కడ ఉంది పవర్ అని చూస్తే ఎక్కడ లేదు, అన్ని రాష్ట్రాలు మైనస్. ఇండియాలో కేవలం రెండే రెండు రాష్ట్రాలు వాళ్ళ దగ్గర బొగ్గుగానే ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కొంత వాటా వస్తుందన్నమాట. అక్కడ పవర్ ప్లాంట్స్ పెడితే ప్రైవేట్ కావచ్చు లేదా ఎన్టీపీసీ కావచ్చు, వాళ్ళకు వచ్చే వాటాను వాళ్ళు వాడుకోవచ్చు, లేదా వాళ్ళ రాష్ట్రాల అవసరాలు, లేదా వాళ్ళు అమ్ముకోవచ్చు, వాళ్ళకి అధికారం ఉంటుంది. ఆ ప్రకారంగా ఛత్తీస్గఢ్ అండ్ ఒరిస్సాలో లిటిల్ బిట్ రెండు రాష్ట్రాల దగ్గరనే ఉంది. కానీ అక్కడ తీసుకోవాలంటే తీసుకోలేము, ఇమీడియట్ తీసుకోలేము, నేషనల్ గ్రిడ్లో లేము కాబట్టి. సో దాంట్లో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంది అన్నప్పుడు మేము అధికారులకు చెప్పాం, మీరు వెంటనే సంప్రదించండి, వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా. మనకు వార్దా డిచ్పల్లి కనుక మనం కంప్లీట్ చేసినట్టయితే ఇమీడియట్గా తీసుకునే దానికి మనకు అవకాశం ఉంటుంది. అది కొంచెం స్టార్ట్ అయ్యి ఆగిపోయింది లైన్, దాన్ని స్టిరప్ చేసినాం సడన్గా. ఒక ఆరు నెలలకు ఎనిమిది నెలలకు కనీసం వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అది స్టిరప్ చేసి సదరన్ గ్రిడ్లో కూడా ఏమైనా ఉంటే కూడా కొనండి, మీరు ఆన్లైన్ కొనండి, మొదలు పెట్టండి అని చెప్పినాం. మీరు ఆశ్చర్యపడతారు రజనీకాంత్ గారు, ఆ రోజు రాష్ట్రమే ఆశ్చర్యపడ్డది, కంట్రీ కూడా ఆశ్చర్యపడ్డది. చాలామంది వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు నాకు క్యా కమాల్ కియా సాబ్, క్యా అచ్చా కియా సాబ్ అని నన్ను ప్రేజ్ చేసినారు. మేము జూన్లో పవర్కి వస్తే దాన్ని సర్దుబాటు చేసి, యాక్చువల్ ఫ్యాక్ట్ చెప్తున్నా మీకు, పవర్లో ఆనాడు ఉన్నటువంటి గందరగోళం ఏంటంటే ఎర్రాటిక్ డిస్ప్రపోర్షనేట్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్. అంటే మీ దగ్గర పవర్ ఉన్నా మీరు ఇవ్వలేరు.
ఇవ్వలేరు.
ఈ పవర్ ఎట్లా ఉంటుందంటే అండి, మొట్టమొదటి ఉత్పత్తి అయ్యేటప్పుడు లెవెన్ కేవీ ఉత్పత్తి అవుతుందండి. ఎక్కడ ఉత్పత్తి అయినా వాళ్ళ టెక్నాలజీ అనేది దాన్ని స్టెప్అప్ చేస్తారు. అక్కడి నుంచి థర్టీ టూ కేవీ, అక్కడి నుంచి వన్ థర్టీ కేవీ, అక్కడి నుంచి టూ ట్వంటీ వన్ కేవీ, అక్కడి నుంచి ఫోర్ హండ్రెడ్ కేవీకి అప్ చేసి ఆ ఫోర్ హండ్రెడ్ దాని లెవెల్లో ట్రాన్స్మిట్ చేస్తారు. లైన్ లాసెస్ తగ్గుతాయి. మళ్ళీ మీ కన్జ్యూమర్కి ఇచ్చేటప్పుడు మీరు లెవెన్ కేవీ వాడుకోవాలా, ఫోర్ హండ్రెడ్ వోల్ట్స్ వాడితే మీ ఇల్లు ఉండదు, మీ మీ దుకాణం ఉండదు. దేనికి దేనికి అసలు డిస్ప్రపోర్షనేట్ ఉండేది. దాన్ని ఎస్టిమేట్ వేస్తే పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే మినిమం కొంత చేయొచ్చు సార్ అర్జెంటుగా అని చెప్తే చేయమని చెప్పాను. కమాన్ do it అని చెప్పి దానికి సందర్భం విజ్ఞానం చేసి అది మూడు నాలుగు నెలల్లో చాలా వరకు కొంత డెవలప్ చేసాం. అంత చేయలేకపోయినా కొంతవరకు చేసి ఎక్సెప్ట్ అగ్రికల్చర్ సెప్టెంబర్ ఎండింగ్ వరకే మేము అంటే మూడు నాలుగు నెలల్లోనే అందరికి ట్వంటీ ఫోర్ అవర్స్ కావాలంటే పవర్ ఇచ్చామండి. చాలా ఆశ్చర్యపడ్డారు అందరు కూడా. అంధక వినండి మీరు పూర్తి వినాలి. అంధకారం అయితే రికార్డ్ చేస్తే ప్రజలు చూస్తా ఉన్నారు, ఇది చాలా మంది బయట రికార్డ్ కూడా చేస్తారు, రికార్డ్ కూడా చేస్తారండి, లక్షల మంది రికార్డ్ చేస్తారు
లైవ్ లైవ్ వెళ్తుంది, రికార్డ్ కూడా మీకు తర్వాత జరిగే రాజకీయ పరిణామాల్లో కూడా ఇవి కీలకమైన పాయింట్లు కాబోతున్నారు.
డెఫినెట్ గా. కాబట్టి ఇది రాష్ట్రం, అది కాకుండా ఎకడమిక్స్ కూడా కదా, it's not politics alone. వాస్తవం ఏంది, ఏం జరిగిందని ఆ రోజు అంత బాగా చేశాం మేము. చాలా తొందరలోనే ఒక సం ఒక ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి,
కానీ ఇందాక నిధులకి దీనికి ఒక లింక్ చెప్తున్నారు సార్. ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు విద్యుత్ సంస్థలు అప్పు చేస్తే
మీరు వినండి, మీరు వినండి, వినాల.
ఇప్పుడు అప్పు చేయొద్దు, అమ్మ పెట్టదు, అడుక్కొని తిననివ్వదు.
అంటే మీ హయాంలోనే యాభై వేల కోట్లు అప్పు అయిందండి.
ఎక్కడ ఎక్క ఎక్కడి నుంచి రావాలండి పవరు? ఎట్లా వస్తుందండి? You tell me, can anybody say?
అధిక రేట్లకు పెట్టి కొన్నారు అని అంటున్నారు.
సార్ చెప్తా కదా, అది కూడా చెప్తా కదా. ఇక్కడ తమాష ఏంటంటే, మీరు అడిగిన పాయింట్ కూడా చెప్తాను నేను. అతి భయంకరంగా అతి దారుణంగా ఉన్నటువంటి కరెంటు వ్యవస్థను చక్కగా చేసి భవిష్యత్తు కూడా ప్రణాళికలు రచించి అనేక కొత్త పవర్ ప్లాంట్లకు శ్రీకారం చుట్టి ఎన్టీపీసీ కూడా వాళ్ళు చేయాల్సిన చట్ట ప్రకారం చేయాల్సిన నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంట్ స్టిరప్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి నదులు నీళ్లు కేటాయించి ఆ జాగాలు కేటాయించి రామగుండం నేనే స్వయంగా వెళ్ళి అవన్నీ చేసినాం. ఓకే, ఇమీడియట్గా ఏం చేయాలా? పవర్ జనరేషన్ అంటే మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు పట్టుద్దండి. ఈ రోజు ఇట్లా సెట్ చేస్తే రాదు, అందుబాటులో ఉన్న చోట కొనుక్కోవాలి. అధిక రేట్ల గుణం అని మాట్లాడుతున్నారు. ఇంకా తమాష ఏంటంటే ఈ బాకా కాకా పట్టేటువంటి మీడియా ద్వారా వాళ్ళకున్నటువంటి వాళ్ళ చేతిలో ఉండేటువంటి అమ్ముడు పోయిన కొన్ని యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా చాలా బాధపడ్డాను నేను. వీళ్ళు మనుషులు అసలు ఏంది అని. పదమూడు రూపాయలకు యూనిట్ కొన్నారు అనమాట. యాక్చువల్లీ కొన్నది త్రీ రూపీస్ నైంటీ పైసా అండి.
ఎక్కడ పదమూడు రూపాయలకి ఎక్కడ కొనుగోలు అనేది జరగల పది సంవత్సరాల కాలంలో మీ హయాంలో.
ఇరవై రూపాయలకు కూడా కొంటామండి, అది వేరే చెప్తా. అది అది ఎట్లా మీకు పద్ధతి చెప్తాను, అసలు ఎవరికేం తెలియదండి. ప్రజలకు తెలియనటువంటి కొన్ని విషయాలను పెట్టుకొని ఈ దరిద్రం కొట్టు ప్రచారం చేద్దామనేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. చాలామందికి అవగాహన లేనటువంటి విషయాలను అవి పక్కకు పెట్టి కేవలం రొడ్డ కొట్టులాగా ఒకటే పద్ధతిలో పదమూడు రూపాయలు కొన్నారు. పదమూడు రూపాయలు కొంటారండి? ఎందుకు కొంటామండి? మేము కొన్నది లాంగ్ టర్మ్, అది టెన్ ఇయర్స్ పీపీఐస్ కొన్నాం ఛత్తీస్గఢ్ దగ్గర. మీకు ఇంకోటి చెప్పానంటే రెండు విషయాలు ఉంటాయి ఇక్కడ. అజ్ఞానులకు తెలియకపోతే మేము ఏం చేయలేము. ఇక్కడ జ్ఞానవంతులకు తెలిసేది ఏంటంటే ఈరోజు ఈఆర్సీ అని చెప్పి టీఆర్సీ అని చెప్పి టారిఫ్ రెగ్యులేషన్ రెగ్యులేటరీ కమిషన్స్ ఉన్నాయండి. ప్రభుత్వాలకు కానీ జెన్కోకు కానీ ట్రాన్స్కోకు కానీ సంబంధం లేదండి అసలు టారిఫ్ల విషయం. మేము నో రోల్. ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ఉంది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ, మాకుంది తెలంగాణ కూడా, రెండింటికి ఉన్నాయి. వాళ్ళు చేసిన ఫైనల్ అండి. Neither government has any role nor the companies have any role. ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి, కొత్తగా వచ్చినటువంటి ఎలక్ట్రల్ రిఫార్మ్స్ ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ ప్రకారంగా చట్టం తెచ్చారు కేంద్ర ప్రభుత్వం కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు. దాన్ని అమలు చేస్తే ఏంటంటే ఈ ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ అన్ని పోయినాయండి. అంతకుముందు ఒకటే ఉండేది, electricity board of the state అని ఉండే, అది పోయింది. పోయి ట్రాన్స్కో వేరు, జెన్కో వేరు, డిస్ట్రిబ్యూటర్ కంపెనీస్ వేరు. కంపెనీస్ అవి. ఆ companies are sub subject to the regulation by the E R C, not government.
మాకు సేవ్ ఉంటుంది కొంచెం, కానీ గవర్నమెంట్ లేదు, అక్కడ రోల్ లేదు. ఛత్తీస్గఢ్ అండ్ తెలంగాణ రెండు ఈఆర్సీలు అప్రూవ్ చేసిన రేట్ ఇది. దీనిలో ముఖ్యమంత్రి రోల్ కానీ, పవర్ మినిస్టర్ రోల్ కానీ, జెన్కో రోల్ కానీ, ట్రాన్స్కో రోల్ కానీ ఉండదండి.
మరి ఒప్పందాల్లో అవకతవకలు జరిగినాయి అని ఎందుకు చెప్తున్నారు?
ఉల్టా పల్టా చెప్పేటువంటి నేను కానీ చిలిపి చిల్లర రాజకీయ క్రీడ, అవకతవకలు ఉంటాయండి. That is also that is also ఇవి కంపెనీలు తెలంగాణ గవర్నమెంట్ అండర్టేకింగ్స్. అక్కడున్న ఛత్తీస్గఢ్ విద్యుత్ బోర్డు కూడా ఏంటండి, అది government undertaking. Again they are subject for audit కదా, వాళ్ళకి అకౌంట్స్ మంచిగా ఉంటుంది కదా. ఇష్టం వచ్చిన ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు ఎటు పడితే చేస్తే ఎట్లా నాకు అర్థం కాదు. అది చేయొచ్చునా? ధర్మమేనా అది?
ప్రతిదీ ఆడిట్ ప్రకారం వెళ్తుంది. ప్రభుత్వ రంగ సంస్థలు రెండు రాష్ట్రాల మధ్య, రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఏం జరిగినా కూడా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది, ఆడిట్ వస్తుంది, మళ్ళీ కాగ్ నివేదికలు బయటకు వస్తున్నాయి. ఇన్ని జరుగుతున్నప్పుడు ఇప్పుడు congress ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఇక్కడిక్కడ అవినీతి జరిగింది, ఇక్కడ తప్పులు జరిగింది, ఇక్కడ ఒప్పందాలు, కొనుగోలు ఒప్పందాలు జరిగినాయి, విద్యుత్ ఒప్పందాలు యాదాద్రి భద్రాద్రి ప్లాంట్లో దాదాపు పదివేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్తున్నారు. వీటన్నిటికీ ఒక మాజీ జస్టిస్ నరసింహారెడ్డితో కమిటీ కూడా వేశారు.
మీరు రెండు మీరు రెండు విషయాలండి ఇక్కడ. ఛత్తీస్గఢ్ పవర్ పర్చేజ్ ఒకటి, దాని మీద ఎంత దారుణమైనటువంటి వీళ్ళు ఆరోపణ చేశారు, చేయించారంటే వాళ్ళ తొత్తుల ద్వారా పదమూడు రూపాయల యూనిట్ కొనమన్నారు. కానీ కొన్నది వాస్తవంగా నాకు తెలిసి three ninety paisa. Done, it's clear now.
okay Okay పదమూడు రూపాయల సబ్జెక్ట్ ఎక్కడన్నా వచ్చే అవకాశం ఉందా? పీక్ లోడ్ ఉన్నప్పుడు కానీ?
అది కొనుగోలు నేను అది చెప్తుంటే మీరు ఇంటరప్ట్ చేశారు ఇందాక. Please don't disturb me. The question is, P P A చేసుకొని ఎన్టీపీసీ నుంచి కానీ, ఒక ప్రైవేట్ ప్రొడ్యూసర్ నుంచి కానీ, ఒక రాష్ట్రం నుంచి కానీ కొనడం ఒక పద్ధతి అండి. ఇంకో రకమైన కొనుగోలు ఉంటాయండి. అది రోజు ఉంటుందండి మన షేర్ మార్కెట్ లాగా, ఓపెన్ మార్కెట్లో ఉంటుంది, ట్రాన్స్పరెంట్. దానిలో ఎవరేం చేయడానికి ఉండదు. ప్రభుత్వాలకు ఎప్పుడైతే పీక్ లోడ్ వస్తుందో, రాష్ట్రాలకు అర్జెంట్ కొనాల్సిన అవసరం ఏర్పడుతుందో అప్పుడు కొంటారండి తాత్కాలికంగా. అది ఒక నాలుగు రోజులకి, వారానికి, పది రోజులకి, నెలకి కొంటారు, ఈచ్ మంత్ అనుకుంటారు. అది రోజు రోజు కూడా రేటు మారుతుంటుంది. ఒకడు కాయంకులం అని ఉంటుందండి కేరళలో, నేనే మాట్లాడిన ఆయనతో. కాయంకులంలో ఎన్టీపీ స్టేషన్ ఒకటి, పవర్ కావాలి తెలంగాణకి, గ్యాప్ ఉంది. మీరు ఏంటంటే ఎట్లా ఇస్తారంటే పదిహేడు రూపాయలకు యూనిట్ ఇస్తారంటే. నేను కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎన్టీపీసీ, ఇదేం అన్యాయం, ఇంత అధ్వానం ఉంటుందా, ఈ పద్ధతి ఏంటంటే ఆయన ఇయ్యలే, మేము తీసుకోలేం ఆ రోజు. కానీ కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే వీళ్ళు ఫిఫ్టీన్ రూపీస్కి ట్వంటీ రూపీస్ కూడా కొంటారు. అది మూడు రోజుల కోసం, నాలుగు రోజుల కోసం, ఐదు రోజుల కోసం. దానికి రెగ్యులేటరీ కమిషన్ అడ్డం రాదండి, అది తాత్కాలికంగా.
సపోజ్ ఒక నెలలో ఒక రోజు ఒక ముప్పై కోట్లు, ఒక రోజు ఒక యాభై కోట్లు, ఒక రోజు ఇరవై కోట్లు ఇలా కొంటారు. Day to day also it varies. Month మొత్తం కలిసి ఒక వెయ్యి కోట్ల కరెంట్ కొంటారు. రాష్ట్రాన్ని కాపాడుకోవాలి కాబట్టి, పంటలు కాపాడుకోవాలి కాబట్టి, పరిశ్రమలు నడుపుకోవాలి కాబట్టి ఆ పీక్ లోడ్స్ ఎప్పుడైతే వస్తాయో ఆ పర్టికులర్ పీరియడ్లో కొనేదానికి రెగ్యులేటరీ కమిషన్ కూడా అడ్డం రాదండి. ఎందుకంటే అది సైట్లో ఉంటుంది, ఓపెన్ రేట్స్, అవి ఓపెన్ మార్కెట్లో ఉంటుంది, అది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, అక్కడ ప్రాబ్లం లేదు. సో ఆ రకంగా అప్పుడప్పుడు కొంటారు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా కొన్నదండి, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కొంటా ఉంది.
పదమూడు రూపాయలు పెట్టుకున్నారా?
ఎక్కువ పెట్టుకున్నారు, కొనాల్సి వస్తుందండి.
ఇంకా ఎక్కువ పెట్టి అంటే మీరు ఒక్కళ్ళే స్పెషల్గా కొన్నారు, ఇంకెవరు కొనరు అనే టైప్లో వింటూ ఉన్నాం కదా.
అది నేను ఏమంటున్నాను, ఇంత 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 దుర్మార్గమైన ప్రచారం, అందుకోసం నేను చెప్పేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా పవర్ కొంటా ఉంది, కొన్నారు మొన్నటి వరకు. ఎందుకు కొన్నారు మరి? ఏం సమాధానం చెప్తారు? అందుకే నేను అన్నది బదనాం చేస్తే ఉండదు రజనీకాంత్ గారు, దూది పింజలాగా ఎగిరిపోద్ది సార్, నల్లిఫై అయిపోద్ది అని చెప్పింది.